Sunrisers hyderabad టీంలో మరో కాటేరమ్మ కొడుకు అవును బాస్ ishan Kishan ఆరెంజ్ జెర్సీలోకి రావడంతోనే సెంచరీతో చెలరేగి బ్యాటింగ్ చేశాడు. రాజస్థాన్ బౌలర్లపై విరుచుకుపడి బౌండరీల వరద పారించాడు. srh అంటేనే బీభత్సమైన బ్యాటింగ్ కి పెట్టింది పేరు. మరి అలాంటి టీంలోకి ఎంట్రీ ఇచ్చిన ishan Kishan జూలు విదిల్చిన సింహంలా బ్యాట్ తో వీర విహారం చేశాడు. దీంతో ipl చరిత్రలో sunrisers hyderabad తరపున సెంచరీ బాదిన తొలి ఇండియన్ ప్లేయర్ గా చరిత్ర సృష్టించేశాడు. ఈ సెంచరీ తన ipl కెరీర్ లోనే ఫస్ట్ సెంచరీ. హాఫ్ సెంచరీ చేయడానికి 25 బంతులు తీసుకున్న ఇషాన్ మిగతా 50 రన్స్ ని జస్ట్ 20 బంతుల్లోనే సాధించేశాడు. మొత్తంగా ishan Kishan 47 బంతుల్లో 11 ఫోర్లు 6 సిక్సర్లతో 225.53 స్ట్రైక్ రేట్ తో 106 రన్స్ దంచి పడేశాడు. తన కిరులాక్ బ్యాటింగ్ తోడు Travis Head, Abhishek Sharma, Nitish Kumar Reddy, Heinrich Klaasen కూడా బ్యాట్లు జులిపించడంతో sunrisers hyderabad team 286 పరుగుల భారీ స్కోర్ ని సాధించింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు బాస్, srh batters Rajasthan bowlers ని ఎలా ఊచ కోత కోశారు. ఇక srh చేసిన 286 పరుగులు ipl హిస్టరీలోనే సెకండ్ హైయెస్ట్ స్కోర్. మరి ఫస్ట్ హైయెస్ట్ స్కోర్ ఏ టీం చేసిందో గుర్తుందా బాస్? గుర్తుంటే కామెంట్ చేయండి. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you, thank you boss.